నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్కు స్వాగతం. నేను శ్రావణి సంధ్య. ఇక వార్తల వివరాలు చూద్దాం. నిరుద్యోగులకు అత్యుత్తమ శిక్షణ ఇచ్చి పోటీ పరీక్షల్లో విజయం సాధింపజేసి ఉద్యోగస్తులుగా తీర్చిదిద్దడంలో ఎర్రన్న విద్యా సంకల్పం లక్ష్యం నెరవేరుతుందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు.
ఆదివారం నగరంలోని కోడిరామూర్తి స్టేడియం సమీపంలోని ప్రజాసదన్లో ఎర్రన్న విద్యా సంకల్పం విద్యార్థులతో కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆయనతో పాటు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావు, ఎమ్మెల్యే గొండు శంకర్, తెలుగు యువత జిల్లా అధ్యక్షులు మెండ దాసునాయుడు పాల్గొన్నారు. తొలుత ఎర్రన్నాయుడు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం విద్యార్థులకు అందిస్తున్న స్టడీ మెటీరియల్ను కేంద్ర మంత్రి పరిశీలించారు. మెటీరియల్లోని కంటెంట్పై సంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన ముఖాముఖి కార్యక్రమంలో రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన ఆధ్వర్యంలో నడుస్తున్న భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఉన్నత లక్ష్యాలను నిర్దేశించుకుని ఎర్రన్న విద్యా సంకల్పం కార్యక్రమాన్ని రెండు వేల ఇరవై మూడులో ప్రారంభించామని తెలిపారు. ఎర్రన్నాయుడు తన జీవితంలో సంపాదించిన ఆస్తి ఏదైనా ఉంది అంటే అది ప్రజల్లో సంపాదించిన స్థానమే అని రామ్మోహన్ నాయుడు అన్నారు. అనుకోని పరిస్థితుల్లో రాజకీయాల్లోకి అడుగుపెట్టిన తనకు తన తండ్రి జీవితమే గైడ్గా ఉపయోగపడినట్లు గుర్తు చేశారు. ప్రజారంజక కార్యక్రమాల ద్వారా వరుసగా గెలుస్తూ వస్తున్నా జిల్లాకు ఇంకా ఏదో చేయాలి అనే వెలితి ఉండేదన్నారు. ఎర్రన్న విద్యా సంకల్పం ద్వారా సంతృప్తి లభించిందని రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు. ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావుతో కలిసి ఎర్రన్న విద్యా సంకల్పం కాన్సెప్ట్ను రూపొందించామని, అది ఎప్పటికప్పుడు విస్తృతమవుతూ ఉందని రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఆర్థిక ఇబ్బందులు తదితర సమస్యలతో పోటీ పరీక్షలకు, ఉద్యోగాలకు నిరుద్యోగులు దూరం అవుతున్నారన్న అంశం ఎర్రన్న విద్యా సంకల్పం ఏర్పాటుకు మూల కారణమని తెలిపారు. నామమాత్రంగా ఆర్భాటం కోసం ఎర్రన్న విద్యా సంకల్పం చేయలేదని, దూరదృష్టితో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం ప్రస్తుతం సత్ఫలితాలిస్తోందన్నారు. జిల్లాలో యువతకు డిఎస్సి, గ్రూప్స్, కానిస్టేబుల్ పరీక్షల విషయంలో అవసరమైన కోచింగ్, మాక్ టెస్టులు, మెటీరియల్లను అందజేయటం జరిగిందని చెప్పారు. అవసరమైన వారికి, ఉపయోగపడే వారికి లబ్ధి చేకూరాలనే అంశంతో ఏపీపీఎస్సీ తరహాలో ఎంట్రన్స్ పరీక్షను నిర్వహించి క్వాంటిటీ కాదు క్వాలిటీ స్టూడెంట్స్కు ఎర్రన్న విద్యా సంకల్పం ద్వారా అవసరమైన నాలెడ్జ్ను చేరువ చేశామన్నారు. ఎంట్రన్స్ పరీక్షకు కూడా ఎనిమిది వేల మందికి పైగా రిజిస్టర్ అయ్యారని తెలిపారు. నాలుగు వేల ఐదు వందల మందికి పైగా పరీక్ష రాయటం జరిగిందని వివరించారు. అందులో ఏడు వందల మందికి ఎర్రన్న విద్యా సంకల్పం టీం ద్వారా అనుభవజ్ఞులైన అధ్యాపకులచే కోచింగ్, ఉన్నతమైన మెటీరియల్, నిష్ణాతులు రూపొందించిన ప్రశ్నావళితో మాక్ టెస్టులను అందిస్తూ ఉన్నామని స్పష్టం చేశారు. కోచింగ్ తీసుకున్న విద్యార్థుల్లో ఉద్యోగం సాధిస్తామన్న నమ్మకాన్ని చూశామని ఆయన తెలిపారు. తన తండ్రికి చదువంటే ఎంతో ఇష్టమని, అలా ఆయనకు ఇష్టమైన విద్య ద్వారా నలుగురికి విద్యా సంకల్పం చేరువ కావటం ఎంతో సంతృప్తిస్తోందన్నారు. అనంతరం ఆయన విద్యార్థులతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నారు. వారు అడిగిన ప్రశ్నలకు ఓపికగా సమాధానాలు అందించారు. తన విజన్ను వివరించారు. అధ్యాపక బృందానికి ఆత్మీయ సన్మాన కార్యక్రమంలో పాల్గొన్న కేంద్ర మంత్రి అనంతరం ఆర్ఆర్బి తర్ఫీదు తీసుకుంటున్న విద్యార్థులకు స్టడీ మెటీరియల్ను అందజేశారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆకాంక్షించారు.
నేను కూడా ఆ ఎనిమిది సంవత్సరాలు రాజకీయాల్లో ఎంతే అనేక మంది srikakulam జిల్లా తాలూకు యువతి యువకులతో ఇంటరాక్ట్ అయితే వాళ్ళు కూడా నాకు చెప్పినటువంటి పెద్ద విషయం ఏంటంటే, మేము ఎంత కష్టపడి ప్రయత్నం చేసి ఈ పోటీ పరీక్షల్లో మేము చేయాలన్నా మాకున్నటువంటి ఛాలెంజెస్ వల్ల మేము అది చేయలేకపోతున్నాం. అందులో అత్యంత ముఖ్యమైనటువంటిది ఆర్థిక పరిస్థితుల వల్ల కొంతమంది కనీసం పుస్తకాలు కూడా కొనుక్కునే పరిస్థితి లేదన్న చాలా బాధ కలిగింది. అంటే ఎంత వాళ్ళలో ఆసక్తి ఉన్నా సరే వాళ్లకు ఉన్నటువంటి సామాజిక పరిస్థితుల వల్ల వాళ్ళ ఆ మార్గానికి చేరుకోలేకపోతున్నారు అనేది నేను తెలుసుకోవడం జరిగింది. ఆయన కూడా చెప్పి మనం ఏమైనా సరే, ఎందుకనంటే ఇద్దరం కూడా కలుసుకున్నాం, ఒక ప్రోగ్రామ్ చేయాలని నేను ఆయనకి చెప్పి ఆయన కూడా నాకు చెప్పిన తర్వాత విద్యకు సంబంధించి ఒక ప్రోగ్రామ్ చేద్దామని అనుకున్న తర్వాత కేవలం నామమాత్రాన్ని కాదు, ఎందుకనంటే చేయొచ్చు, ప్రోగ్రామ్స్ అనేది అనేక రకాలుగా ఉంటాయి. వెయ్యి మంది స్టూడెంట్స్ని పిలిపించి ఇదిగో అందరికీ ఏదో ఇస్తున్నా అని చెప్పి పంచిపెట్టి గ్రాండ్గా టీవీల్లో మీడియాలో అన్నిట్లో కూడా ప్రచారం చేసుకొని అక్కడికక్కడ ముగించవచ్చు ఒక ప్రోగ్రామ్. ఆ ప్రోగ్రామ్ చేసిన తర్వాత కూడా గర్వంగా చెప్పుకోవచ్చు, చూడండి నేను విద్య పట్ల ఇంత చేశానని. కానీ ఆ రోజు మీ ఇద్దరం కూడా ఆలోచించుకున్నది కేవలం రెగ్యులర్గా రొటీన్గా జరిగేటటువంటి ప్రోగ్రామ్ కాకుండా మనం ఏదైనా ఒక కార్యక్రమం యువతకు సంబంధించి చేస్తున్నామనంటే ఏదో ఒక షూర్ షాట్గా ఒక సమస్యకి పరిష్కారం అందించాలి, వాళ్ళకి కూడా వాళ్ళ జీవితంలో ఒక మంచి ప్రోగ్రామ్తో అసోసియేట్ అయ్యామనేటటువంటి భావన కలగాలని చాలా కూలంకుషంగా ప్రతి అంశాన్ని కూడా డీప్గా డిస్కస్ చేసి ఆ రోజు మొట్టమొదటి కార్యక్రమం ఎర్రన్న విద్యా సంకల్పం నుంచి జిల్లాలో ఎవరైతే పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతుంటారో అందులో ముఖ్యంగా మనకి డిఎస్సి, గ్రూప్స్, అలాగే కానిస్టేబుల్ వీళ్ళందరికీ కూడా పుస్తకాలు పంపిణీ చేయాలని ఒక ప్రోగ్రామ్ స్టార్ట్.
మురపాక మండలాన్ని సాధించేంత వరకు పోరాటం పలు రూపాల్లో సాగిస్తామని సాధనా సమితి ప్రతినిధులు పేర్కొన్నారు. ఎచ్చెర్ల శాసనసభ్యుల నడుకుదిటి ఈశ్వర్రావును సాధనా సమితి పెద్దలు కలిసి పలు అంశాలపై చర్చించారు.
మురపాక మండల కేంద్రం ఏర్పాటుకు సహకరించాలని ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడికుదిటి ఈశ్వరరావును మురపాక మండల సాధన సమితి సభ్యులు కోరారు. శనివారం రాత్రి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఆయన మురపాక మండలం ప్రతిపాదిత పంచాయతీలకు సంబంధించిన సర్పంచ్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ముఖ్య నేతలు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఈశ్వరరావు మాట్లాడుతూ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి మురపాక మండలం ఏర్పాటుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
గ్రీవెన్స్ కు వచ్చిన అర్జీలను సముచితంగా పరిష్కరించేందుకు అధికారులు చొరవ చూపాలని జాయింట్ కలెక్టర్ ఫర్మన్ అహ్మద్ ఆదేశించారు. సోమవారం నిర్వహించిన గ్రీవెన్స్ లో ఎనభై ఒకటి వినతులను ఆయన స్వీకరించారు.
సోమవారం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన ప్రజా ఫిర్యాదుల నమోదు మరియు పరిష్కార వేదికలో జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్ అర్జీదారుల నుంచి అర్జీలు స్వీకరించారు. స్వీకరించిన అర్జీలలో రెవెన్యూ పదిహేడు, గ్రామీణాభివృద్ధి శాఖ ఇరవై ఆరు, పంచాయతీరాజ్ ఐదు, వ్యవసాయ శాఖ రెండు, ఏపీఈపీడీసీఎల్ రెండు, మున్సిపల్ కార్పొరేషన్ ఆరు, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ ఆరు, వైద్య ఆరోగ్య శాఖ రెండు, స్త్రీ మహిళా శిశు సంక్షేమ శాఖ రెండు, ఆర్డబ్ల్యూఎస్ రెండు, జిల్లా విద్యాశాఖ రెండు, ఆర్అండ్బి ఒకటి, హోం ఒకటి, సమగ్ర సర్వే అండ్ ల్యాండ్ రికార్డులు, R and B medical education, cooperative and భూగర్భ గనుల శాఖ, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, పశుసంవర్ధక శాఖ, పబ్లిక్ హెల్త్, కార్మిక శాఖ, నైపుణ్యాభివృద్ధి, సాంఘిక సంక్షేమ శాఖ, మెడికల్ ఎడ్యుకేషన్ సమస్యలపై ఒక్కొక్కటి చొప్పున ఎనభై ఒక్క అర్జీలు స్వీకరించారు. ఈ అర్జీల స్వీకరణలో ట్రైనీ కలెక్టర్ పృథ్వీరాజ్ కుమార్, జిల్లా రెవెన్యూ అధికారి M Venkateswararao, special deputy collector Padmavathi, D R D A P D Kiran Kumar, Z P C E O L V N Sridhar Raja తదితరులు పాల్గొన్నారు.
గోమాత సకల దేవతల నిలయంగా హిందువులందరూ కొలుస్తారని ఎచ్చెర్ల శాసనసభ్యులు నడుకుదిటి ఈశ్వర్రావు, విజయనగరం పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు అన్నారు.
జీసిగడ మండలం వాండ్రంగి పంచాయతీలో ఆనందాశ్రమ పీఠాధిపతి ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ అధ్యక్షులు స్వామి శ్రీనివాసానంద సరస్వతి ఆహ్వానం మేరకు ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడికుదిటి ఈశ్వరరావు, విజయనగరం పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు ప్రత్యేక పూజలు చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎచ్చెర్ల ఎమ్మెల్యే ఈశ్వరరావు, అప్పలనాయుడు మాట్లాడుతూ గోమాతకు హిందూ సంప్రదాయంతో ఉన్న విశిష్టతను వివరించారు. గోమాతను పూజిస్తే సకల దేవతలను పూజించినట్లే అని భావిస్తారన్నారు. గోమాత ఆరాధన ద్వారా ఆధ్యాత్మిక శాంతి, సమృద్ధి కలుగుతాయని వారు పేర్కొన్నారు. గోపూజ ద్వారా సమాజంలో ఆధ్యాత్మిక చైతన్యం పెంపొందుతుందన్నారు. ఇలాంటి పవిత్ర కార్యక్రమాల్లో పాల్గొనడం తనకు ఎంతో ఆనందంగా కలిగించిందని వారన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, భక్తులు పాల్గొన్నారు.
srikakulam మున్సిపల్ కార్పొరేషన్ యంత్రాంగం క్షేత్రస్థాయిలో సమస్యలను పరిశీలించి చిత్తశుద్ధితో పరిష్కారానికి కృషి చేయాలని శాసనసభ్యులు గొండు శంకర్ సూచించారు. మంగళవారం మున్సిపల్ కార్యాలయంలో సంబంధిత యంత్రాంగంతో ఆయన సమీక్షించారు.
అధికారులు చిత్తశుద్ధితో విధులు నిర్వహించి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నగరంలోని నగరపాలక సంస్థ కార్యాలయంలో ఇంజనీరింగ్, మున్సిపల్, రెవెన్యూ విభాగం అధికారులతో మంగళవారం ఎమ్మెల్యే సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విధుల్లో ఎటువంటి అలసత్వం వహించవద్దని సూచించారు. శానిటేషన్ విషయంలో ఎక్కడా రాజీ లేకుండా పనులు చేయాలని చెప్పారు. వర్షాలు కురుస్తున్న దృష్ట్యా రోగాలు ప్రబలే అవకాశం ఉందని, కాలువల్లో మురుగు లేకుండా చూసి బ్లీచింగ్ చేయాలని సూచించారు. ముఖ్యంగా ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు సకాలంలో ప్రజలకు అందుతుంది లేనిది చూడాలన్నారు. ప్రజల సమస్యలపై సకాలంలో స్పందించాలని, ఇబ్బందులు లేకుండా చూడాలని సూచించారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సూపర్ సిక్స్ పథకాలను ప్రతి ఇంట్లో అర్హులందరికీ అందించేలా చర్యలు తీసుకోవాలన్నారు. అర్హులైన వారికి అన్యాయం జరగకుండా బాధ్యత వహించాలన్నారు. వర్షాకాలంలో వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందున పారిశుద్ధ్య పనులపై ప్రత్యేక శ్రద్ధ వహించాలన్నారు. సచివాలయాలకు వచ్చే ప్రజలకు సమాచారం అందించడంతో పాటు సేవలందించే అందుబాటులో ఉండాలన్నారు. నగరపాలక సంస్థకు వచ్చే ఆదాయంపై కూడా అధికారులు దృష్టి సారించాలని సూచించారు. కార్యక్రమంలో కమిషనర్తో పాటు అధికారులు, కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
జాతీయ స్థాయి బాక్సింగ్ పోటీల్లో సిక్కోలుకు చెందిన క్రీడాకారిణి నైషా సిల్వర్ మెడల్ సాధించి జిల్లా ఖ్యాతిని చాటి చెప్పింది. నైషా విజయం పట్ల పలు రాజకీయ ప్రముఖులు, వివిధ రంగాల ప్రతినిధులు హర్షం వ్యక్తం చేశారు.
srikakulam నివాసి శ్రీలంక షణ్ముఖరావు, శ్రీలంక ఆనంద్, శ్రీ మండవిల్లి మోహన్ రావు, విద్యాసాగర్ మనవరాలు కుమారి నైషా హర్యానాలో జరుగుతున్న సిబిఎస్ఈ జాతీయ బాక్సింగ్ ఛాంపియన్షిప్ పోటీలో అండర్ ఫోర్టీన్ కేటగిరీలో సిల్వర్ మెడల్ గెలుపొందారు. ఈ విషయం తెలిసిన srikakulam జిల్లా నాయకులు కేంద్ర మంత్రివర్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్, srikakulam తెలగ సంక్షేమ సంఘ ప్రతినిధులు త్రిపురాణ వెంకటరత్నం, మాజీ మున్సిపల్ కౌన్సిలర్ పిల్ల నీలాద్రి కుమారి నైషాను అభినందించారు. నైషా srikakulam కేంద్రీయ విద్యాలయంలో మూడేళ్ల క్రితం చదువుకున్నారు. ప్రస్తుతం నైషా చెన్నైలో పద్మశ్రీ సిబిఎస్ స్కూల్లో చదువుతోంది. ఈ నెల పన్నెండు నుంచి పదిహేనవ తేదీ వరకు జరిగిన జాతీయ పోటీల్లో నైషా వివిధ రాష్ట్రాల క్రీడాకారులతో ఆడి సిల్వర్ మెడల్ సాధించింది. ఈ సందర్భంగా నైషా తాత, నానమ్మ పేరెంట్స్ కార్తీక్ అండ్ స్వాతి ప్రోత్సాహం వల్లే జరిగిందన్నారు.
స్వచ్ఛ srikakulam సాధన లక్ష్యంగా అందరూ ముందడుగు వేయాలని srikakulam శాసనసభ్యులు Gondu Shankar, joint collector Farman Ahmed, municipal commissioner Prasadarao పిలుపునిచ్చారు. srikakulam పట్టణంలో బుధవారం స్వచ్ఛతే సేవా ర్యాలీను నిర్వహించారు.
నగరంలోని మున్సిపల్ కార్యాలయం నుంచి ఏడు రోడ్ల జంక్షన్ సూర్యమహల్ వరకు బుధవారం స్వచ్ఛ ఉత్సవ్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ పాల్గొని ప్రసంగించారు. అక్టోబర్ రెండు నుంచి స్వచ్ఛ ఉత్సవ కార్యక్రమాలు ప్రారంభించడం జరుగుతుందని చెప్పారు. ప్రజలు స్వచ్ఛందంగా పరిశుభ్రత పాటించాలని విజ్ఞప్తి చేశారు. వ్యాపారులు ప్లాస్టిక్ బ్యాగులను, పాలిథిన్ కవర్లను వినియోగించవద్దని, గుడ్డ సంచులు మాత్రమే వినియోగించాలని, అవి ఎంతో మేలు అని చెప్పారు. అందరం కలిసి స్వచ్ఛ ఉత్సవను విజయవంతం చేసి జిల్లాను రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో నిలపాలని శంకర్ ఆకాంక్షించారు. ముఖ్యంగా వర్షాకాలం కావటంతో వ్యాధులు ప్రబలే అవకాశం ఉందని మున్సిపల్ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి కాలువల్లో మురుగునీరు లేకుండా శుభ్రం చేయాలని చెప్పారు. సుందర srikakulam నిర్మాణంలో భాగంగా ప్రతి ఒక్కరూ పరిశుభ్రతపై ప్రత్యేక దృష్టి సారించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ మెప్మా అధికారులతో పాటు పలు స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో రాజ్యాంగబద్ధ పాలన లేదని మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు ధ్వజమెత్తారు. కూటమి ప్రభుత్వం పాలన గాడి తప్పిందని ఆయన అన్నారు.
బుధవారం srikakulam జిల్లా ఎస్ఎస్ఎల్ విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు మాట్లాడుతూ నాయకుడికి ప్రత్యేక బాధ్యత ఉంటుందని, అందరూ నాయకులుగా ఎదగాలని పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీలో కష్టపడే ప్రతి ఒక్కరికి ప్రాధాన్యతనిస్తున్నారని చెప్పారు. కష్టపడే తత్వం, చిత్తశుద్ధితో పనిచేస్తే అవకాశాలు తప్పక వస్తాయన్నారు. అందరి బలంతో వైఎస్ఆర్సీపీ తిరుగులేని శక్తిగా మారుతుందని, పార్టీలో ఆయా బాధ్యత తీసుకున్న వారు క్రమశిక్షణతో మెలగాలని పిలుపునిచ్చారు. ప్రతిపక్షంలో ఉన్ననాడే సంపూర్ణ నాయకుడిగా ఎదిగే అవకాశం ఉంటుందని చెప్పారు. రాష్ట్రంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీలు కూటమిగా ఏర్పడి అధికారంలోకి వచ్చాయని, అయితే ప్రస్తుతం టీడీపీ ప్రభుత్వం మాత్రమే అధికారాన్ని చెలాయిస్తోందని ధర్మాన ప్రసాదరావు విమర్శించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం లేదని, తెలుగుదేశం ప్రభుత్వమే నడుస్తోందన్నారు. దినదినం జరుగుతున్న పాలనలో బీజేపీ, జనసేన పాత్ర ఏమీ లేదన్నారు. కేవలం టీడీపీ మాత్రమే కూటమి ప్రభుత్వం అంటారా? చేసిన పాపాలు ఇతర పార్టీలపై వేయాలనే ధోరణితో వ్యవహరిస్తున్నారని ధర్మాన ఆక్షేపించారు. రెడ్ బుక్ పేరుతో వేరొక రాజ్యాంగాన్ని రూపొందించుకుని ప్రశ్నిస్తున్న వైఎస్ఆర్సీపీ నేతలను వేధించడమే పనిగా పెట్టుకున్నారని ఫైర్ అయ్యారు. ఇలాంటి సమయంలో ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ధైర్యం చెప్పారు. మంచి నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి రూపంలో మనకు అండగా ఉన్నారని ఆయన భరోసా కల్పించారు. వైఎస్ఆర్సీపీ సమాజంలో ఉండే అట్టడుగు వర్గాలు, రైతులు, కార్మికుల ప్రయోజనాల కోసం పనిచేస్తున్నాయని ధర్మాన స్పష్టం చేశారు. అమరావతి రాజధాని ప్రాంతం చిన్న వర్షానికే చెరువులను తలపిస్తోందని మాజీ మంత్రి విమర్శించారు. చిన్నపాటి రాజధాని చెరువు అయితే అది కనిపించకూడదని చంద్రబాబు ప్రభుత్వం మీడియాను మేనేజ్ చేస్తుందని మండిపడ్డారు. ఇలాంటివి బయటికి ప్రపంచానికి తెలియాలంటే సోషల్ మీడియా ద్వారానే సాధ్యమన్నారు. ఈ ప్రభుత్వం పెట్టే అక్రమ కేసులకు భయపడాల్సిన అవసరం లేదని, నిజాన్ని నిర్భయంగా వెలికి తీయాలని ధర్మాన పిలుపునిచ్చారు.
జేకేసీ వీకెండ్ న్యూస్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on J K C Media.